chandrababu Naidu చివరిదాకా నేను చూస్తా నేను చూస్తానని చివరిలో చూద్దాంలే దానికి ఏదో ప్రాబ్లం ఉంది నేను వేరే జడ్జ్ చేస్తాలే అని చెప్తారు. అది అప్పటికి తేల్చరు తెమల్చరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళల్లో కనుక ఒక పదివేల ఓట్లను ప్రభావితం చేయగలిగిన శక్తి ఉంటే jagan పట్టుకుపోతాడు.
అవునా? హుహు. హ్మ్.
ఇప్పుడు గంజి చిరంజీవి అక్కడ లోకేష్ కాబట్టి అక్కడ ఛాయిస్ లేదు.
అవును. అవును. హ్మ్.
మరి అట్లాగే ఎంతకాలం అని తిరుగుతాడు అతను?
అంతే గదా! అవును.
తీసుకొచ్చారు, ఇచ్చేశారు కదా, రేపు సీటు కూడా ఇచ్చేశారు కదా, అది లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైపులో చంద్రబాబు నాయుడు ఏమిస్తారు అనేటువంటిది లెక్క.
అవును. హ్మ్. హ్మ్. సీనియర్‌లు దూరం అవుతున్నారు అనే ఆలోచన చంద్రబాబు గారు చెయ్యట్లేదా? లేదు అంటే పొత్తు వల్ల అది తప్పదని అనుకోవాలా?
ఇక్కడ వైసీపీకి ఏమన్నా ఖాళీలు ఉంటాయి, ఎందుకు వీళ్ళు లిస్ట్ రిలీజ్ చేయలేదు?
పార్టీలో సీనియర్‌లు. అదే గదా! హ్మ్.
లిస్ట్ రిలీజ్ చేసేస్తే అసంతృప్తుల్ని ఎక్కడ jagan క్యాచ్ చేస్తాడని. కొన్ని చోట్ల వైసీపీకి సరైన క్యాండిడేట్ లేరు, అట్లాంటి చోట్ల వైసీపీ క్యాచ్ చేసుద్దేమో, అందుకని వీళ్ళు లిస్ట్ రిలీజ్ చేయట్లా.
హ్మ్. హుహు. హ్మ్. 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 అవును.
వాస్తవంగా ఎప్పుడు చెప్పారు వీళ్ళు? డిసెంబర్ కల్లా ఫైనల్ చేసి జనవరి ఫస్ట్ నుంచి ప్రచారంలోకి దిగిపోతామన్నారు.
అవును అన్నారు. హ్మ్.
మరి ఇప్పుడు వైసీపీ లిస్టులు ఇప్పటికీ యాభై ఎనిమిది వచ్చినాయి, యాభై తొమ్మిది, కానీ వీళ్ళది రాలేదే ఒక్క లిస్టు కూడా.
హ్మ్. అవును. మొత్తం. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
భయపడుతున్నారు.
హుహు. హ్మ్.
ఇవాళ రోజున కనుక లిస్ట్ రిలీజ్ చేసేస్తే jagan కి.